అయితే balakrishna గారికి మీకు చాలా సిమిలారిటీస్ కూడా ఉన్నాయని విన్నాను.
యా యా అయ్యో బాగా నమ్మక యా యా రామారావుకి ఉందండి.
భక్తి, దైవభక్తి, కొంచెం కొన్ని కొన్ని నమ్మకాలు, సెంటిమెంట్స్, సూపర్స్టిషన్స్.
రామారావు కూడా చాలా సెంటిమెంట్గా ఉంటారు ఆయన.
మీరిద్దరూ ఏమన్నా అనుకుని చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు? అంటే ఎస్పెషల్లీ కలిసి సినిమాలు చేశారు కాబట్టి ఫలానా రోజే మనం చేద్దాం, ఫలానా టైంకి చేద్దాం, అలా ఉండవా?
అస్ అస్సలు ఉండవండి, అలా ఉండవు. మనం చేసే టైంకి బాలయ్య ఇప్పుడు పెడదామండి అంటే ఓకే అప్పుడు చేద్దాం అంతే అనుకోవడమే కానీ ఇది అనుకొని చేయడం మాత్రం ఉండదు.
ఓకే.
ఎందుకంటే షూటింగు అనేది చాలామంది కాంబినేషన్ కదా, అందుకని అట్లాంటిది ఉండదు మనకి. ఇంకోటి అండి, ఈ నమ్మకాలకి వీటికి మన ప్రాధాన్యత ఇచ్చేటప్పుడు దాని మీద గ్రిప్ కూడా మనకు ఉండాలి.
ఓకే.
రామారావు గారి దగ్గర నేర్చుకున్నాము, గ్రిప్ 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 ఉండాలి.
నమ్మకం ఉండాలి కానీ మూఢనమ్మకం ఉండకూడదు, అంతేనా? ఓకే.
రామారావు గారు ఎప్పుడు కూడా ఆయన ఆయనతో అసిస్టెంట్గా పనిచేశాను నేను. ఇది గురుగారిది మనుషులంతా ఒకటి సినిమా అంతా కూడా టూ ఇయర్స్ ఆయనతోటి. ఆయన పక్కనే ఒక పెద్ద గిన్నె పెడతారన్నమాట. తిరుపతి నుంచి అప్పుడు ఇంత లడ్డు వచ్చేదండి. తిరుపతి నుంచి ఎవరు వచ్చినా సరే లడ్డూలు అందరూ వేస్తారు, వేస్తే అది తింటూ షూటింగ్ జరుగుతుంది మనకి. ఇందులో పూజారులు కూడా వస్తుంటారు పెద్ద ఆయన దగ్గరికి. ఏమండి ఏంటి ఎలా ఉన్నాయి, కుజుడు ఇవ్వాలా, రెండింట్లో ఉన్నాడు మూడింట్లో ఉన్నా ఉన్నామండి, వారికి ఏమి వారికి రెండు టిఫిన్ పెడితే వారు అలాగే ఉంటారు. వాళ్ళు వీళ్ళు చిన్న జోక్ చేసుకుంటూ అలాగా అంటే ఒకసారి పూజారి గారు వచ్చారు. మన్నాడు కొత్త పిక్చర్ ఓపెనింగ్. ఏంటి రామారావు గారు రేపు పెట్టారంటే ఏంటి ఓపెనింగ్ మీరు అంటే, అవునండి రేపు పెద్ద కంపెనీ అది, మంచి రెమ్యునరేషను, మంచి సినిమా, వెరీ గుడ్ అన్నారు. మరి రేపు శని లేడు కుజుడు మూడింటున్నాడే అన్నాడు. అవునా నిజమా? అవునండి. రేపు లేకుండా ఉంటే ఎలా ఉంటుంది? అయ్యో అదా, మేమే కుజుడు మేమే శని ఉన్నాం కదా మేము, చాలు రైట్ చాలు రైట్, రేపు సినిమా ఆగిపోతే గొడవ అయిపోద్ది. కానీ అంటే అలాగా దాని మీద ఉండేది గ్రిప్ ఉండేది.
ఓకే.
ఆయన బాలయ్యకి కూడా గ్రిప్ కూడా ఉందండి. బాలయ్య కూడా ఏది చెప్పినా ఏం చేసినా షూటింగు టైము అది మిస్ అవ్వకుండా మాత్రం చేస్తాడు, కానీ మూఢంగా మాత్రం ఉండదు. అది పర్సనల్, ఏదైనా అనుకోవడం మాత్రం మనకు సంబంధించింది ఉంటే మనది కాదు. బట్ సినిమా వరకు మాత్రం అన్నీ ఆలోచిస్తాడు బాలయ్య. బాలయ్య ఆలోచించడం అంటే చాలా టెన్షన్. రామారావు కంటే ఎక్కువ కాన్షియస్గా ఆలోచిస్తాడు. బా భానుమతి గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు రామారావు చెప్పేవారు, వారు మా మాకు ఛాన్స్ ఇచ్చిన ఆవిడ జాగ్రత్తగా చూసుకోండి వారిని అని.
యాహ్!
బాలయ్య వెళ్ళేవాడు, నమస్కారం మేడం, నాన్నగారు చెప్పారు మిమ్మల్ని గౌరవంగా చూసుకోండి, మీ నాన్న గొప్పవాడయ్యా, కానీ నువ్వు పాటిస్తున్నావు చూడు ఇంకా గొప్పవాడు నువ్వు అని బ్లెస్ చేసేది ఆవిడ. అందుకని బాలయ్య అనేవాడు చాలా స్నేహితుడండి ఆయన. అంటే మా సినిమాలు చేసేటప్పుడు ఆయన సీఎం కదా రామారావు, ఎప్పుడు ఫ్రెండ్స్ తోటి సరదాగానే ఉంటుండేవాడు ఆయన. ఏమయ్యా బాబు నువ్వు సీఎం గారు అబ్బాయివి, నిన్నెవరైనా కిడ్నాప్ అయ్యి చేస్తే గొడవ అయిపోద్దయ్యా, నువ్వు అలా వెళ్ళిపోకండి, మాకేమండి మేము వెళ్తామేంటి, అలా మేము దేశాలు పోము ఎప్పుడు కూడా, మేము ఆర్టిస్ట్ అంతే, అలాగే ఉండేవాడు బాలయ్య. మంచి team work person, very nice person.
హ్మ్. Sir balakrishna గారితో మీరు ఒక సినిమా తీసి మధ్యలో అది ఆగిపోయిందంట అది.
అవునండి, ఆగింది ఒక సినిమా.
అది ఆల్రెడీ ఫినిష్ అయింది.
అది అసలు దాని మీద మీరు చాలా హోప్స్ పెట్టుకున్నారంట.
సిక్స్టీ సిక్స్టీ పర్సెంట్ అండి అయిపోయింది సినిమా అంతా కూడా.
అద్భుతంగా తీసి చూపిద్దాం. హ్మ్.
ఇలాగ గోపాల్ రెడ్డి గారికి హెల్త్ బాగాలేదు, దానివల్ల సినిమా సెట్ కూడా వేసేసాం, అంత అయిపోయేది. అన్ఫార్చునేట్గా ఆయన హెల్త్ బాగోపోవడం, వాళ్ళ అబ్బాయి హెల్త్ బాగోపోవడం, దీంతో ఆ సినిమా ఆగింది.
హ్మ్.
బట్ గ్రేట్ పిక్చర్ అది.
బట్ అంటే దాని అది ఇంకా ఆగిపోయినట్టేనా సార్? అదేమన్నా మళ్ళీ దాన్ని
బాలయ్య మేము కలిసినప్పుడల్లా ఎప్పుడు దాని గురించి ఆలోచిస్తారు ఏమేం చేయాలని.
హ్మ్.
బట్ అది ఫిలిం మీద తీసిన సినిమా అంతా కూడా ఇప్పుడు డిజిటల్ వచ్చేసింది.
హ్మ్.
ఇప్పుడు అంతా కూడా గ్రేట్ సబ్జెక్ట్ అండి అది, చాలా గొప్ప సబ్జెక్టు.
ఓకే.
సినిమా ఇండస్ట్రీలోనే ఒక మాన్యుమెంట్ కింద ఉండేది. అందరూ బాగా చేశారు ఆ సినిమాలో.
హ్మ్.
ఇప్పటికీ అప్పుడప్పుడు దాన్ని అలా చూసుకుంటే ఎంత బాగా చేసామా అనిపిస్తుంది. ఇళయరాజా గారి మ్యూజిక్ ఫస్ట్ టైం నా కాంబినేషన్, మంచి సినిమా అండి.
ఫస్ట్ టైమ్ అండి అప్పుడు?
ఇళయరాజా గారు నేను ఫస్ట్ టైం కాంబినేషన్ బాగా బాగా చేసాం.
ఓకే. హ్మ్. ఇలా ఇంకేమన్నా సినిమాలు అట్లా మధ్యలో ఆగిపోయినవి ఉన్నాయండి మీవి?
నాకు అలా ఇప్పుడు దాకా లేవండి, ఇది ఒక్కటే.
ఇదొక్కటే. అబ్బా! హ్మ్.
అది ఆగిపోవడం ఎన్నిసార్లు రివైండ్ చేసాము ఆ సినిమాని, ఎంత గొప్పగా తీసామంటే అండి సినిమా.
హ్మ్.
మీరు చూస్తే
ఈ సినిమాలోనా అండి భానుమతి గారున్నది?
భానుమతి గారు ఇందులో కాదు, భానుమతి గారు ముందు ఉండేది ఫస్ట్ భానుమతి గారు, తర్వాత ఆవిడకి హెల్త్ బాగోక చేయకపోతే కేఆర్ విజయ్ గారు చేశారు ఆవిడ క్యారెక్టర్ అంతా కూడా.
హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
అందుకని చాలా మంచి సినిమా అండి.
హ్మ్.
అక్కడ వన్ మంత్ షూటింగ్ చేసాం, అక్కడ వన్ మంత్ పెద్ద సెట్ వేసామండి. అది అందరూ బాగా పనిచేసాం. అది ఎందుకు ఆగిందని దానికి అర్థమే లేదండి. ఇప్పుడు మలేషియాలో ఫ్లైట్ పడిపోయింది కదండి, ఇప్పుడు దాకా దొరకలేదు. కానీ ఎందుకు పడిపోయింది ఏంటనేది ఎవరికీ తెలియదు. అలాగా ఆ సినిమా గోపాలరెడ్డి గారు great producer, Balakrishna responsible hero, అందరూ దాన్ని బాగా చేయాలన్న వాళ్ళు, అందరూ ఆర్టిస్టులు, డైరెక్టర్ అందరూ కూడా, ప్రొడ్యూసర్ కొడుకులు అందరూ కూడా దాని మీద పెట్టుకున్నారు.
హ్మ్.
ఎందుకు ఆగింది అనేది ఇప్పుడు దాకా తెలియదండి. అలాగా గబుక్కుని ఆగిపోయిందండి ఆ సినిమా కూడా.